M news కి స్వాగతం. టీడీపీ కార్యకర్తల జోలికొస్తే తాట తీస్తానని, ఇంతకుముందు జోగేశ్వరరావును కాదని తమ టీడీపీ నాయకులు కార్యకర్తలకు పూర్తి భరోసా ఇస్తున్నానని, వైసీపీ నాయకుల దౌర్జన్యాలను ఉపేక్షించేది లేదని, వారిని రోడ్డుకీడుస్తానని, తప్పుడు రాజకీయాలు చేయడం మంచిది కాదని, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రజలకు అంతా మంచే జరుగుతుందని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తమ నాయకులు ఉంగరాల రాంబాబు, వాదా ప్రసాదరావు, కొవ్వాడ అప్పన్నబాబు, బండి గోవింద్రతో కలిసి హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున చిలకలూరిపేట ఆ సభ చూస్తే జీవితంలో ఎప్పుడూ అంతమంది జనాన్ని నేను ఎప్పుడు చూడలేదు ఇప్పటివరకు. లక్షలాది మంది. మరి అన్న నందమూరి తారక రామారావు చెప్పేవారు, నేల ఈనిందా ఆకాశాన్ని చిల్లిపడిందా అని. దానికి కొన్ని వందల రెట్లు జనాన్ని ఆ సభ దగ్గర మేము చూడడం జరిగింది. మరి ఎక్కడికెక్కడే ఆ ప్రజా ఉప్పెన ఒక తరంగంలా, ఒక సముద్ర తరంగంలా ఆ జనాన్ని చూస్తే నిజంగా ఒక ఆనందం, ఒక ఆశ్చర్యం. అంటే ఈ వైఎస్ జగన్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అని ఎవరికి వారే ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చారంటే అది గొప్పతనం. ఒక పక్కన ఎలక్షన్ కోడ్ రావడంతో ఈ యొక్క జగన్ గారి యొక్క రౌడీ బెదిరింపుల నుంచి, ఈ రాక్షస ప్రభుత్వం యొక్క బెదిరింపుల నుంచి బయటకు పడ్డామన్న ఆనందం అక్కడ వచ్చిన ప్రజల్లో కనిపించింది. మరి మేము తిరిగి వచ్చేటప్పుడు చూసాం, దగ్గర దగ్గర ఇది మన చిలకలూరిపేట నుంచి గుంటూరు రోడ్లో 13.5 కిలోమీటర్లు, అంటే మా కారు మీటర్ ఆన్ చేసి చూస్తే 13.5 కిలోమీటర్లు బస్సులు, వాహనాలు, ఆటోలు అన్నీ కూడా మూడు పార్టీల జెండాలతో ఉన్నటువంటి వాహనాలు తప్ప వేరే లేవు. 13.5 కిలోమీటర్ నేషనల్ హైవే దిగ్బంధం అయి ఉంది. తర్వాత మళ్ళీ 4 కిలోమీటర్లు మామూలుగా ఉంది, ఖాళీగా ఉంది. మరలా 3.5 కిలోమీటర్లు మళ్ళా ట్రాఫిక్ ఓన్లీ ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క వాహనాలతో మళ్ళీ జామ్ అయిపోయాం. ఏంటని చెప్పి పక్క తీసి అవి చేస్తే అడిగితే రెండో పక్కన ఉంటాం కాబట్టి మేము మీకు పోలీసు వాళ్ళకి వెళ్ళట్లేదని ఎదరు జామ్ అయిందని, నిజమా కాదా, మాకు అక్కడ దాకా వెళ్ళాలని ఉంది అంటే మీటింగ్ అయిపోయాక కూడా. అంటే నిజంగా ఇది చాలా ఆశ్చర్యం. మీటింగ్ సభాస్థలి అయితే ఎప్పుడో నిండిపోయింది. మరి అక్కడ ఉన్న కొంతమంది పోలీసు వారి కుట్రతో ఆ మైక్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కంట్రోల్ చేయకుండా జనాన్ని మైకుల మీద కుదిరేస్తే కొంతసేపు ఇబ్బంది అవ్వడం విషయం కూడా మనం అందరం గమనించాం. ముఖ్యంగా ఎక్కడికెక్కడ పోలీసు వైఫల్యం.
అంటే ఎలాగెళ్ళాలని కానీ లేదా ట్రాఫిక్ని కంట్రోల్ చేద్దామన్నా కానీ ఆలోచన వాళ్ళకి లేకుండా మరి ఉండటమైతే జనం ఏదో 5,000 మంది పెట్టారని చెప్పి మరి న్యూస్లో చూసాం. 5,000 మంది ఉన్నారో, 500 మంది ఉన్నారో, లేకపోతే 50,000 మంది ఉన్నారో మాకు తెలియదు. కానీ ఎక్కడా కూడా వాళ్ళని బాధ్యతగా చేయడం లేదు ఈ రాక్షస ప్రభుత్వం. ఏది ఏమైనా స్వచ్ఛందంగా వచ్చినటువంటి ఈ ప్రజలందరికీ కూడా నీరాజనాలు, వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ యొక్క సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి తీరుతుందనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ, నిదర్శనం నిన్నటి సమావేశం. మరి ఇక్కడ మన MANDAPETA, ఇక్కడ కూడా జనం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటా ఉన్నారు. ఓహో, ఇంక ఈ బెదిరింపులకి కంప్లీట్ అయిందేమో అని. కానీ ఈవేళ కూడా ఇంకా బెదిరింపులు కొంతమంది వ్యక్తులు మానలేదు. ఎవరైనా కూడా రాజకీయాలు చేయవచ్చు, అంతే తప్ప బెదిరింపులు, దౌర్జన్యం, పిలిచి మాట్లాడడం, పిలిచి బెదిరించడం చాలా దారుణం. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను, వ్యతిరేకిస్తున్నాను. చాలామంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు, జాయిన్ అవుతూ ఉన్నారు. జాయిన్ అవ్వడానికి ముందు బెదిరింపు, జాయిన్ అయిన వాళ్ళని తర్వాత పిలిచి నీ సంగతి తేలుతాం, నిన్ను MANDAPETA ఎలా ఉంచో చూస్తాం అని చెప్పి బెదిరిస్తున్నారట. ఈ బెదిరించే వాళ్ళందరికీ కూడా ఒకే ఒక హెచ్చరిక, రేపటి రోజున మీకు ఎవరైతే మీరు ఎవరన్నా మీరు అంట చూసుకుని మీరు బెదిరిస్తున్నారో వాళ్ళు ఇక్కడ కనపడరు. మేము ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని వదిలే ప్రశ్న లేదు. పైగా మీరే చెప్తున్నారట, మా ఓటు ఓడిపోతే మేము హైదరాబాద్ పోతాం. మీరు హైదరాబాద్ కాదు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ మీరు నక్కినా లాక్కొచ్చి రోడ్డు మీద పాడేసి మీ సంగతి తేలుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. రాజకీయాలు చేయండి, అంతే తప్ప తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. వెనకట్లాగా నేను కూడా ప్రశాంతంగా మాత్రం ఉండను, దెబ్బకి దెబ్బ చేసి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తూ, కబడ్డార్, జాగ్రత్తగా ఉండండి. ఇవాళ నుంచైనా కంట్రోల్లో లేకపోతే మీ నాలుగు తెగ్గోడి ఖాయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.